జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ. ఎంత పుణ్యం చేసుకుందో వెండి తెర నిను కనగా, ఎంత కీర్తి పొందెనేమో పాత్రలే నీ కలతో. రఘుకుల రాముడు నీవే, గోకుల కృష్ణుడు నీవే, హరుడు శ్రీహరుడు అన్నీ నీవేగా. సూర్య చంద్రాదుల తేజం, విశ్వవిఖ్యాతుని రూపం, అన్నిటా తానై నిండిన ఆకాశం.
ఈరోజు ఎన్టీఆర్ గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా అనేక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. ఇది ఎప్పుడు కూడా ఆనవాయితీగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి భోంచేయటం, ఆయనకి ఇష్టమైన నాన్ వెజ్ భోజనాలు పెట్టడం, అదేవిధంగా రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. దీన్ని ఇవాళ అందరూ కూడా యావత్ రాష్ట్రం అంతా తెలుగు ప్రజలు ఎక్కడున్నారో అందరూ కూడా ఈరోజు ఎన్టీ రామారావు గారిని తలుచుకునే రోజు ఈరోజు. ఆయన ఉన్నంత ఉన్న కాలంలో పేదలకి అనేక కార్యక్రమాలు చేశారు. ఆయన పెట్టిన పథకాలు ఈ రోజు కూడా జరుగుతున్నాయి అంటే ఆయన ఆ రోజుల్లో ముందు చూపుతోటి మనకు చేసిన ఎన్టీఆర్ గారిని ఇవాళ అందరూ కూడా స్మరించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి రెండు రూపాయల కిలో బియ్యం అవ్వచ్చు, అదేవిధంగా మా మహిళలకి సమాన హక్కు కానీ ఎన్నో కార్యక్రమాలు ఆయన పెట్టినవన్నీ కూడా ఈరోజు కూడా అమలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఎన్టీ రామారావు గారు స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు కూడా అదే బాటలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎంతో ఎంతోమంది కార్యకర్తలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కోటి పైన మెంబర్షిప్లు కూడా అయినాయి అంటే పార్టీలో కార్యకర్తల్లో ఏ విధంగా ఉన్నారనేది కూడా మనం ఒకసారి గమనించుకోవాల్సిన విషయం. కాబట్టి ఇవన్నీ కూడా మేము కూడా ఏదైతే ఆయన స్ఫూర్తితోటి అందరం కూడా ముందుకెళ్లే విధంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏదైనా కూడా డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే డెవలప్మెంట్ అనేది తెలుగుదేశం అధికారంలో ఉన్నట్టు అప్పుడే ఈరోజు డెవలప్మెంట్లు అన్నీ కూడా జరిగాయి. ఈరోజు ఇప్పుడు కాదు, ఎరకటి నుంచి కూడా అదే పద్ధతిలో జరిగాయి. ఎప్పుడు కూడా పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఏ ఏ సమస్యలు ఆగిపోయి ఉన్నాయో, ఏ ఏ సమస్యల మీద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తెలుగుదేశం టైంలోనే ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటా రావటం కూడా మనం చూసామని చెప్పి కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అధికారంలో మళ్ళా తెలుగుదేశం పార్టీ వచ్చింది. తప్పకుండా కూడా ఏదైతే నమ్మకం మీద నూట అరవై నాలుగు సీట్లతోటి గెలిపించారో కూటమి ప్రభుత్వాన్ని, తప్పకుండా కూడా ఐదు సంవత్సరాలు ఇబ్బందులు పడ్డ ప్రజలను కూడా ఈరోజు అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా చేస్తాం. తప్పకుండా కూడా ఆగిన అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తాం. ఎంతోమంది పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ సమస్యలు కూడా అన్నీ కూడా తీర్చడానికి మా వంతు మేము కూడా కృషి చేసి తప్పకుండా కూడా మార్పు అనేది తీసుకొస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా ఈరోజు మనం ఎన్టీఆర్ గారిని నివాళులు అర్పిస్తూ ఎన్టీఆర్ స్ఫూర్తితో మనం ముందుకెళ్ళాలని చెప్పి కూడా మేము.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేరు ఆ నామమేగా అది గదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి గన్న కారణ జన్మ.
నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
వజ్రాలు మెరిసినట్టు ఆ నవ్వు వెలుగు చూడు, ఒళ్ళంతా కళ్ళు చాలవే. బంగారు కొండలాంటి ఆమెని ఛాయ చూస్తే రెప్పంటూ కొట్టలేములే. తెలుగోడి పౌరుషాన్ని తన భుజము కెత్తుకున్న దమ్మున్న మారాజులే. మన మీద దిద్ది ఉన్న మదరాసి అన్న మాట ఉద్యమించి తుడిచివేసలే. తెలుగు జాతంటే ఏంటో హస్తినకు తెలిసేలాగా యుద్ధమే చేసిన వాడే రామన్నా. ఒక్కడే ఒక సైన్యంగా ఆత్మగౌరవమిది అంటూ తెలుగు తన రాతను మార్చెను సారథిగా. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేరు ఆ నామమేగా అది గదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి గన్న కారణ జన్మ.
రామన్న రాజ్యమంటే ఇట్టాగే ఉంటదంటూ చేతల్లో చేసి చూపెనే. పేదోటి ప్రాణమైన వరి పువ్వ తీపి ఏంటో తెలుగోడి నోటికిచ్చెనే. మన అన్న చెల్లి మధ్య చెరి సగము ఆస్తి అంటూ చట్టాన్ని తీసుకొచ్చెనే. క్యాన్సర్తో ప్రాణమాగే
ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. జై డీజే, జై డీజే. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్.
ఊపిరినే ఆదుకోగా బసవతారకాన్ని తెచ్చెనే. ప్రజలు తన దేవుళ్ళంటూ పలికిన వీరుడు అతనే, తెలుగు జాతంటే తారక రామన్నే. గుండెలో
ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రియాజ్ గారు, అదేవిధంగా కంది రవిశంకర్ గారు, అదేవిధంగా ఒంగోలు మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు మన స్థానికుడు శ్రీ మంత్రి శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బండారు మదన్ గారు, అదేవిధంగా నా నా సహచర కార్పొరేటర్లు శాంటిల్య గారు, అంబూర్ శ్రీనివాస్ గారు, గాంధీ గారు, అదేవిధంగా మన గోపి గోపీనాథ్ గారు, అదేవిధంగా ఈ కమ్మపాలెం రెండు డివిజన్ నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి అతి కొద్ది కాలంలోనే వారు ముఖ్యమంత్రి కావటం, తర్వాత ఇంకా ఇప్పుడు ప్రస్తుతం మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, ఆయన మనం చంద్రబాబు నాయుడు కూడా ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి కావటం మనం చూస్తున్నాము. అయితే చంద్రబాబు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతనే ప్రజల్లో అవగాహన పెరిగింది. ప్రజలు అధికారులు కూడా ప్రజల దగ్గర రావడం, ప్రజా పరిపాలన జరగడం జరిగింది. కాబట్టి మన గౌరవ శాసనసభ్యులు గారు, అదేవిధంగా కూటమి నాయకులు, పెద్దలు అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన రెండు డివిజన్ తెలుగుదేశం మహిళలకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మనం నడుచుకుంటా అందరూ ఈ కార్యక్రమంలో వచ్చి పాల్గొని అందరూ అక్కడ మన ఇంటి మన గుంటూరు రోడ్లో ఉన్న పార్టీ కార్యాలయం దగ్గరికి వచ్చి ఆ మీటింగ్ విని అక్కడ అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఈ
పార్టీ వ్యవస్థాపకులు మన అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం కమ్మపాలెంలో మన ఎన్టీ రామారావు గారి బొమ్మ దగ్గరికి వచ్చాం. మీ అందరూ కూడా వచ్చినందుకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మా మహిళమ్మలకి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్టీ ఎన్టీ రామారావు గురించి మీ అందరికి కూడా తెలుసు. ఎట్లా మీటింగ్ ఉంది, ఇంకా చాలా పనులు ఉన్నాయి కాబట్టి నేను రెండే రెండు మాటలు చెప్తాను. నెక్స్ట్ ఇయర్కి ఎట్టు పరిస్థితుల్లో మనం కంస విగ్రహం పెట్టుకునే విధంగా ఇక్కడ దాన్ని మొదలు పెడతాం. అదేవిధంగా పోయినసారి అనేక వర్కులు కూడా మన దగ్గర పెట్టించాం. ఎందుకంటే ఇక్కడ వచ్చే లోపల ఏంటంటే మనకి మెయిన్గా మొన్న కూడా రెండు వేల నాలుగు వందల మెజార్టీ తీసుకొచ్చారు ఇక్కడ. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంటే కంచుకోటగా, తెలుగుదేశం పార్టీ అంటే ఒక అభిమానం మీద మీరు చూపించే ప్రేమ అనుభవ అనురాగాలతోటి ఎప్పుడు కూడా మంచి మెజార్టీ ఇక్కడ వస్తూ ఉండేది. ఇక్కడ ఏడు కానీ ఎనిమిది కానీ తప్పకుండా కూడా దీన్ని మార్పు చేయాలనేదే మన ఉద్దేశం. దీన్ని కూడా మూడు వేల వంద మెంబర్షిప్ కూడా చేసుకున్నారు, చాలా సంతోషం. మీ అందరు కూడా మన ధన్యవాదాలు. అదేవిధంగా పోయినసారి ఏంటంటే కొంతమంది నాకు కరెంట్ లైన్ వద్దు, మాకు డ్రైన్ వద్దు, మాకు ముందుకు రోడ్డు పెద్దదొద్దు, ఇవన్నీ కూడా మాట్లాడారు. ఈసారి ఎవరి మాట వినేది లేదు, దాని పని దాన్ని చేసుకొని వెళ్ళిపోతుంది. సెంటర్లో సెంటర్లో సెంటర్ లైటింగ్ తోటి రోడ్డు కూడా మొదలు పెడతాం. అటు శ్రీనివాస థియేటర్ రోడ్డు కూడా అది కూడా ఎక్కువ చేసింది కొంచెం ఉంటే దాన్ని కూడా మన కమిషనర్ చెప్పాం, అది కూడా నలభై అడుగుల రోడ్డు అది కూడా చేస్తాం. చేసిన తర్వాత మన శ్మశానం అది ఏదైతే మొన్న మే మన కార్పొరేషన్లో పెట్టేసి ఒక రెండు ఎకరాలు దానికి బరిల్ గ్రౌండ్కి ఇచ్చారు, ఎవరు ముస్లిమ్స్కి ఇచ్చారు. దాన్ని కూడా అది క్యాన్సిల్ చేయించి దాన్ని ఒక మన ఏరియాలో ఒక పార్క్ ఉండేటట్టుగా దాన్ని కూడా డెవలప్ చేస్తాం. అదేవిధంగా ఉండే ఇంకా మేము చిన్న చిన్న ఏమున్నాయో అవి కూడా కంప్లీట్ చేస్తాం. మెయిన్ హంగుతోటి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఒక మంచి సర్కిల్ చేసి ఇక్కడ నిలబడటానికి వసతి లేకుండా ఉండే పరిస్థితి నుంచి తీసుకొచ్చి మంచి విగ్రహం పెట్టుకొని ఈసారి కొంచెం భారీ ఎత్తున బాగా చేసుకునే విధంగా ఆ లోపు ఈ పని అయిపోయేటట్టుగా నా పని నేను కూడా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మనం కూడా ఎమరబడుతున్నాం. ఐదేళ్ళేమో రాక్షస పాలన ఉంది. ఈరోజు ఉండే ఆర్థిక ఇబ్బందులు బాగా ఉన్నాయి పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు. అన్నీ కూడా సర్వనాశనం చేసి ఈరోజు చేసి పెట్టాడు ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడే స్ట్రీమ్ లైన్ అవుతుంది. మన చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతమైన నాయకుడు కాబట్టి మొత్తం స్ట్రీమ్ లైన్ చేసి ఈరోజు ఉండే పరిస్థితుల్ని ఒక్కోటి ఒక్కోటి చేస్తున్నారు. దాదాపు నాకు మార్చిలో అట్లా శాంక్షన్ అవ్వచ్చు. ఇది ఆల్రెడీ పెట్టాను, ముఖ్యమంత్రి గారి చేత సంతకం పెట్టించాం. ఇది కూడా వచ్చేస్తే మనకి అప్రూవల్ అయ్యి వచ్చిందంటే ఇమ్మీడియట్గా పని మొదలు పెట్టేసి అక్కడి నుంచి ఆర్చి పెట్టేసి మనం ఏదైతే అప్పుడు ముందు అనుకున్నామో దాని పద్ధతి ప్రకారంగా కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. మీకు ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా కూడా మీరు పర్సనల్గా కలవచ్చు, ఫోన్ చేయొచ్చు. మీరు ఏ ఇబ్బంది ఉన్నా కూడా చెప్పండి, నా వంతు నేను తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ మన పార్టీ అధికారంలో ఉంది. మీరు ఇప్పుడు కూడా బాధపడే పరిస్థితులు రాకూడదు. అందరూ కుటుంబాలు సంతోషంగా ఉండాలనేదే నా ఉద్దేశం. మీ కుటుంబాల్లో ఏ ఇబ్బందులు ఉన్నా కూడా తెలియపరచండి, తప్పకుండా నా పూర్తి సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పేసి మీ అందరు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా పెట్టాం. పదివేల మంది ఈరోజు మనం ప్రతిసారి.
అన్నా అంటే గుర్తొచ్చే పేరు, పేదోడి కంచంలో అన్నం అయ్యారు. తేనెదరాసపు పసిపాపే మీరు, తెలుగు గడపల్లో పసుపై ఉన్నారు. జగమెరుగని తీరు, యుగ పురుషుడు మీరు, భరత జాతి నింపుకున్న సంపదకు ఇంకో పేరు.
ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్ ప్రతి ఇంటిలోన ఒంటిలోన భాగమయ్యారు. ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్ నీలాంటి గనుడు పుట్టరింక ఇంకో మారు. నిమ్మకూరు గ్రామాన నందమూరి ఇంటిలోన లక్ష్మయ్యకు పుట్టిన రాముడు నువ్వు, మా రాముడు నువ్వు. వెంకటరామమ్మ గర్భమనే ఆలయాన మనిషిగా జన్మించిన దేవుడు నువ్వు, కలియుగ దేవుడు నువ్వు. చదువుకునే సమయంలోనే నాన్నకు సాయంగా ఇంటిని కాయంగా సైకిల్ పై పాలను అమ్మి చరితకు శ్రీకారం చెమటే సాక్ష్యంగా. నీతి లేని చోట నువ్వు నిలవవు క్షణమైనా, సర్కారు కొలువు నొదిలి నువ్వు సాగినావు స్వేచ్ఛ బాటనా. ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్ మీ గుండెల్లో నిండిన సంకల్పం వేరు. ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్ వాటి సాధనకై యోధుడిలా అడుగులేశారు. మద్రాసు నగరాన నిద్రాహారాలు మాని శ్రమించి రంగుల తెర కింగయ్యారు, అదనపు అంగయ్యారు. ఒక్కొక్క ఇట్టు ఉక్కు మెట్టులాగా మార్చుకొని వినోదమే కాదు విలువలు నేర్పే కథలను చూపించారు. రాజుకు ప్రతిరూపం కృష్ణదేవరాయలు, కాల జ్ఞానాన్నే బోధించిన బ్రహ్మంగారు. పురాణ గాథలకే ఊపిరి పోసి మీరు తెరపై చూపి మాయిల వేలుపు అయ్యా. బడి పంతులులో గురుధర్మం జస్టిస్ చౌదరి న్యాయం, పాత్రలతో నేత్రాలకు నేర్పే విప్లవం. ఆంగికం వాచకం ఆహార్యంలోన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు శిఖరం. అటు నటన ఇటు నిర్మాణాలు పైగా దర్శకత్వం పరుగే నిరంతరం.
చరిత్ర పౌరాణికం చెరగని రామశకం బసవరామ తారకమే ఆ తల్లి సల్లని కడుపు ఇచ్చే
నీనుదుటన తిలకము, ద్వాదశ సంతానము.
సధర్మచారినికి వైద్యం లేని రోగం, విలవిలలాడాడు తాళలేక వియోగం. అందుకే నిర్మించెను క్యాన్సర్ రోగుల కోసం
బసవ తారకమ్మ పేర వైద్యాలయం.
తనకింతటి ఖ్యాతిని ఇచ్చిన తెలుగు జాతిని అవమానిస్తుంటే అన్నా రాముడై భోగ భాగ్యాలను త్యజించాడు ప్రజాబంధువై. తెలుగు ఆత్మ గౌరవం నిలిపే సంకల్పుడై వెండి తెరను వీడి నిలిచే మన సేవకుడై జన ఉద్ధరణకు సిద్ధమాయ నవనాయకుడై. కదం దొక్కి పల్లె పల్లె రథం పైన కదిలే పేదోడికి ధైర్యమిచ్చే పెద్ద కొడుకు మల్లే. ఏడాదిలోనే తెలుగుదేశం జెండా ఎగరేసే ముఖ్యమంత్రిగా చరిత్రపై చెరిగిపోని ముద్రను వేసే. పేదోడికి కూడుగూడు, మహిళలకు ఆస్తి హక్కు, సామాన్యులను కూడా పంపినాడు చట్టసభకు. రాచరికపు తీరునే రద్దు చేసి తీరెగా సంస్కారం సంస్కరణ సంక్షేమాల సర్కారు. ఎన్టీఆర్ ఓ ఎన్టీఆర్ జననాయకుడు అంటే మీరే గుర్తుకొస్తారు. మా రాముడు మీరే, మా కృష్ణుడు మీరే, మా దాన వీర శూర కర్ణ మీరే సారు.
పాత్రలు పోషించడం అనేది బహుశా ఈ ప్రపంచ చరిత్రలో ఏ నటుడికి దక్కని కీర్తి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే మన దేశం సినిమా మొదలుకొని చివరిగా శ్రీనాథ.
వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్య కారణ జన్మ. ఎంత పుణ్యం చేసుకుందో వెండి తెర నిను కనగా, ఎంత కీర్తి పొందెనేమో పాత్రలే నీ కలతో. రఘుకుల రాముడు నీవే, గోకుల కృష్ణుడు నీవే, హరుడు శ్రీహరుడు అన్నీ నీవేగా. సూర్య చంద్రాదుల తేజం, విశ్వవిఖ్యాతుని రూపం, అన్నిటా తానై నిండిన ఆకాశం. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్య కారణ జన్మ.
నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
వజ్రాలు మెరిసినట్టు ఆ నవ్వు వెలుగు చూడు, ఒళ్ళంతా కళ్ళు చాలవే. బంగారు కొండలాంటి ఆమెని ఛాయ చూస్తే రెప్పంటు.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.